తెలుసా? అర్థమైందా?
పోలీసా?
అరే అవునరా, పోలీస్ అంటేనే నేను. మేము ఇన్వెస్టిగేట్
పోలీసా?
ఇన్వెస్టిగేట్
పోలీసా?
ఎదుటి వాళ్ళతో మాట్లాడేటప్పుడు ఎలా మాట్లాడాలో నేర్చుకో.
నువ్వు కూడా
సత్యరెడ్డి నరికేయాలి నా కొడుకుల్ని. అది ట్రోల్ ట్రా అంటారా? ట్రోల్ ట్రా అంటారా?
ఏదో ఏం మాట్లాడుతున్నారు చెప్పడమే ఎక్కువ. హాయ్ ఫ్రెండ్స్, నేను తెలుసు కదా,
కొంచెం దూరం పోయి కూర్చోపో, అక్కడ కూర్చోపో.
అదేంట్రా అర్థం? ఒక జమున, ఒక రమాప్రభ, ఒక చంద్రమోహన్.
వీళ్ళంతా ఎవరు?
హలో
కాదురా, నువ్వు అందరినీ ట్రోల్ చేస్తున్నావు, నువ్వు ఏమైనా హీరో అనుకుంటున్నావా? కాదురా, నువ్వు హీరో అనుకుంటున్నావా? నువ్వు హీరో అనుకుంటున్నావా? నువ్వు విజ్జు గౌడు మీ బతుకులు, అరే మీ బతుకులు మీరు చూసుకోరా అంటారా? వాడి మీద కాదురా వాడు, అరే కాదురా కాదురా వాడి, అరే అరే సొంత, అరే వచ్చిన గోల్డ్లో చైన్ మెడలో.
ఈ వీడియో తీసి ఫేస్బుక్ లో పెట్టి మిలియన్స్ కొట్టిన తర్వాత లక్షలు సంపాదించుకుందాం అనుకుంటున్నావు కదా, శవాల మీద పేలలు ఏరుకునే ముఖం రానిది.
నువ్వు యూట్యూబ్ లో ప్రతి ఒక్కరిని కూడా ట్రోల్ చేసి వస్తున్నావు, నిన్నేమనుకోవాలరా? అది ట్రోల్ ట్రా అంటారా? ట్రోల్ ట్రా అంటారా? అది
ఇప్పుడు మాట్లాడు. ఏంద్రా నువ్వు మాట్లాడేది? అరే ఒక నిమిషం వినరా, చెప్తా వినరా. అరే నీ ఒరిజినల్ వీడియోలని మేము ట్రోల్ కొడితే ఆ ట్రోలింగ్ వీడియోస్ కి లైక్స్ ఎక్కువ వస్తున్నాయి, వ్యూస్
ట్రోల్ ఎందుకు కొట్టాలనుకుంటున్నారు మీరు? పచ్చి బుద్ధులతో తెలుగు మాట్లాడొచ్చు కదా, మీకు అవసరమా?
అరే మీ బతుకులు అంతేరా.
ఎందుకు ఎందుకు మీ నీ బొంగే పట్ల నీ వీడియో నువ్వు చేసుకోవచ్చు కదా, నా వీడియో నువ్వు ఎడిటింగ్ చేసి. రైతు
ఎందుకురా వర్తున్నావు? నువ్వు రైతు నువ్వు రైతు అయితే
రైతు, రైతు అంటే ఎంతసేపటికి పార పట్టుకొని పొలంలో చొక్క సిరిని చొక్క వేసుకొని ఆనందంగా ఉన్నాను.
అదేరా
హైదరాబాద్ తట్టుకోలేకపోతున్నారా?
ఎవరు అరే పాపం రా బషీర్ మాస్టర్, నీతో హైదరాబాద్ కనుక వస్తే నువ్వు ఆయన ఉద్ధరించిండ్రా.
రైతు?
గాయస్ ఇదంతా ఇగో ఈ పెయింట్ చూడండి, ఈ పెయింట్ చూడండి, ఇదంతా బషీర్ మాస్టర్ స్టూడియో. ఇగో ఇటు సైడ్ తిరగండి కావాలంటే, ఇట్లాంటి మీకు బషీర్ మాస్టర్ స్టూడియో చూపిస్తాను. ఇగోండి, ఇగో ఇగో ఈయన వైజాగ్ సత్య. హాయ్ చెప్పు. ఇగో ఒకటి ఒప్పుకుంటా,
సమాధానం లేదు.
You tell me English. ఇగో ఇలాంటి స్క్రాప్ బ్యాచ్ హైదరాబాద్ వచ్చి హైదరాబాద్ బతుకుతుంటే బషీర్ మాస్టర్ వీళ్ళని ఉద్ధరించిందా లేదా? ఒప్పుకుంటా.
But Basheer master is helping to everyone.
పో, నువ్వు కూడా Scrap పో. నువ్వు కూడా నువ్వు అంటే నో No no నువ్వు కూడా స్క్రాప్.
Basheer master is helping to everyone.
ఇట్లాంటి గైస్, ఇట్లాంటి
అంటే నువ్వు మాట్లాడివా?
But this is God, pure God this is.
pure gold. Come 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 రండి మాస్టర్.
వాడు వాడా మన
కాదు మాస్టర్, నీకు ఎందుకు ఇంత ప్రేమ నాకు అర్థమైతలేదు. ఫస్ట్ లో నేను మస్తు మస్తు మిస్అండర్స్టాండ్ చేసుకున్నా, కానీ ఇష్టం ఇగో ఇగో ఇట్లా ఈ హైదరాబాద్ వచ్చి అడుగుతుంటే వాళ్ళందరినీ ఉద్ధరిస్తుంది.
Okay.
ఇగో వీళ్లకు ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ పెట్టించి, ఫేస్బుక్ పెట్టించి నెలకు యాభై అవ్వ యాభై అంటావు కాదు, ఫేస్బుక్ నుంచి అరవై నుంచి ఎనభై వేలు, యూట్యూబ్ నుంచి అరవై అరవై నుంచి ఎనభై వేలు ఇట్లా వస్తున్నాయి.
నెలకు యాభై వేలు అరవై వేలు.
మరి నువ్వు అసలు ఏంది అసలు నీకు ఎందుకు ఫ్యాంటసీ ఉంది?
కాదు, ఫస్ట్ నీ పూతి లేదా మాస్టర్, నాకు అర్థం లేదు.
మంచిగా
ఈ పూకలందరినీ తీసుకురానికే కాదు, ఈ నువ్వు నీకు ఇంత మోసం చేస్తున్నా నీకు విషయం తెలుసా?
సరే, మేము ఎరుపు కాలం మమ్మల్ని ఇంటర్వ్యూ చేసేవాళ్ళు మీరేమంటారు?
ఎవరు? అరే నువ్వు అర్థం
ఫ్రెండ్స్,
అరే అరే అరే
అంటే బుద్ధ వాళ్ళు ఫ్యాన్స్ ఉన్నారు.
ఆపురా ఆపురా, మేము ఎరుపు పొలమే, మమ్మల్ని ఇంటర్వ్యూ చేసే వాళ్ళు వీళ్ళిద్దరు ఏమవుతారు?
అరే వీడియోలో అరే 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 నువ్వు శేఖర్ అడుగుతున్నా అంటే బుద్ధ వాళ్ళు ఇంకా సుల్లి పోసుకుంటాం.
అరే మేము మేము హోస్ట్ హోస్ట్ రా యాంకర్లము.
అటు చెప్పు వద్దు.
అరే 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 ఒక దొంగని మేము ఇంట్రాగేషన్ చేస్తున్నాము.
దొంగ ఏంటి?
ఒక వినరా వినరా నేను చెప్తాను.
నువ్వు దొంగవురా, దొంగ రైతురా.
దొంగ ఏంటి?
ఒక దొంగను మేము ఇంట్రాగేషన్ చేస్తే ఇంట్రాగేషన్ చేసుకుని పోలీస్ అంటారు తెలుసా? అర్థమైందా?
మీ పోలీసా?
అరే అవునరా, పోలీస్ అంటలే నేను, మేము ఇన్వెస్టిగేట్
పోలీసా?
అరే పూగాని.
ఏ ప్రభువా, ये क्या है?
అవును, ఏ చాకే జగన్మోహన్ రెడ్డి,
क्या है ये ప్రభువా, ये क्या है?
జగన్మోహన్ రెడ్డి షర్మిల.
ఇగో ఏ.